టాలీవుడ్లో చాలామంది బాలనటులుగా నటించారు, నటిస్తున్నారు కూడా. అయితే కొంతమంది మాత్రమే వారిలో పెద్దయ్యాక హీరోలుగాను సక్సెస్ అవుతారు. Mahesh Babu దగ్గర నుండి Teja Sajja వరకు సక్సెస్ బాట పట్టిన హీరోలందరూ కూడా ఒకప్పుడు తెలుగులో బాల నటులుగా ప్రూవ్ చేసుకున్న వారే. అలాంటి హీరోల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇందులో మొదటిగా చెప్పుకోవాల్సింది Mahesh Babu. తన నాలుగేళ్ల వయసులోనే దాసరి నారాయణరావు దర్శకత్వంలో నీడ అనే చిత్రంతో బాలనటుడిగా పరిచయమై మొత్తంగా పదకొండు ఏళ్లలో ముగ్గురు కొడుకులు, గూఢాచారి నూట పదిహేడు, కొడుకు దిద్దిన కాపురం, అన్నా తమ్ముడు వంటి తొమ్మిది చిత్రాల్లో చైల్డ్ ఆర్టిస్టుగా నటించి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజకుమారుడు చిత్రంతో హీరోగా అరంగేట్రం చేసి సూపర్ స్టార్గా ఎదిగారు. అలాగే Jr NTR కూడా చిన్నతనంలోనే బాలరామాయణం సినిమాలో రాముడుగా నటించి హిట్ అందుకున్నారు. అంతకుముందే బ్రహ్మర్షి విశ్వామిత్రలో భరతుడిగా కనిపించారు. రెండువేల ఒకటిలో నిన్ను చూడాలని చిత్రంతో టాలీవుడ్కి హీరోగా పరిచయమై పాన్ ఇండియా హీరోగా అయిపోయారు తారక్. ఇప్పుడు ఫామ్లో ఉన్న యంగ్ హీరో Teja Sajja టాలీవుడ్లో బాలనటుడిగా చాలా సినిమాలు చేశారు. దాదాపు అందరు స్టార్ హీరోల సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా మెప్పించారు. జాంబీరెడ్డి సినిమాతో హీరోగా నటించి హిట్ అందుకున్నారు. గత ఏడాది హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా రేంజ్ అందుకున్నారు. ప్రస్తుతం మిరాయ్ సినిమా చేస్తున్నారు. అలాగే జై హనుమాన్ మూవీలో కూడా నటించనున్నారు. మేజర్ చంద్రకాంత్, పుణ్యభూమి నా దేశం, అడవిలో అన్న ఖైదీ వంటి సినిమాల్లో బాలనటుడిగా మెప్పించారు Manchu Manoj. రెండువేల నాలుగులో దొంగ దొంగది సినిమాతో హీరోగా అరంగేట్రం చేసి సినిమా ఉత్తమ మేల్ డెబ్యూ అవార్డు అందుకున్నారు. తర్వాత చల్ హిట్ సినిమాలు చేసి మళ్లీ ఏడు ఏళ్ల గ్యాప్ తర్వాత భైరవం సినిమాతో వెండితెరపై కనిపించనున్నారు. దీంతో పాటు మిరాయ్ మూవీలో కీలక పాత్రలో నటిస్తున్నారు. అంజలి, తేజ, మనసు మమత, పిల్లలు దిద్దిన కాపురం లాంటి సినిమాల్లో బాలనటుడిగా రాణించిన టాలీవుడ్ హీరో అయ్యారు Tarun Kumar. ఉత్తమ బాల నటుడిగా పలుమార్లు నంది అవార్డు కూడా అందుకున్నారు. రెండువేలులో నువ్వే కావాలి చిత్రంతో హీరోగా మారారు. తర్వాత ప్రియమైన నీకు, నువ్వు లేక నేను లేను, నువ్వే నువ్వే వంటి ఎన్నో లవ్ స్టోరీ సినిమాలు చేసి క్రేజీ హీరోగా ఎదిగారు. దాదాపు ముప్పై ఏళ్లు ఇండస్ట్రీలో నటుడిగా మెప్పించారు. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్నారు.